హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు వీడియో వచ్చేసి టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. సో అందరికీ పెట్టడానికి పెట్టుబడి చీరలకైతే వెళ్తున్నాం. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీరైతే చూడండి, ఎవరెవరు వెళ్తున్నాం ఏంటి. ఎర్లీ మార్నింగ్ అయితే లేచి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా టెన్కి అంతా అక్కడికి వెళ్ళాలి. ఇంకా తొందరగా షాపింగ్ చేసుకొని ఈవినింగ్ అంతా వచ్చేయాలి, లేదంటే మళ్ళీ లేట్ అవుతుంది, ఇంకా డే అంతా జర్నీలోనే ఉంటుంది అనేసి మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. మంచు చూసారా ఎంత ఉందో, ఏ టైంలో వెళ్ళామో గెస్ చేసి కామెంట్ చేయండి. నేనే చెప్పేస్తానులేండి, ఎందుకు అవన్నీ గెస్ చేయరు, కామెంట్ చేయరు, ఎందుకు ఊరికే అవన్నీ మనకి అవసరం అంటారా గెస్ చేయడం కామెంట్ చేయడం. సో మేమైతే జనవరిలోనే వెళ్ళామన్నమాట. ఇంకా అప్పుడే అప్పుడైతేనే టైం ఉంటుంది కొంచెం, ఆ వీకెండ్లో అలా వెళ్ళామన్నమాట, కొంచెం ఫ్రీగా ఉంటాము. పెళ్ళి టైంలో అయితే హడావిడి హడావిడి అవుతుంది అనేసి ఇంకా ఆ టైంలోనే వెళ్ళామన్నమాట. ఇంకా మార్నింగ్ ఆల్మోస్ట్ నైన్ వరకు మంచు ఉండే ఉంది. అసలు ఎంత దూరం వెళ్ళినా అక్కడక్కడ అక్కడక్కడ అసలు రోడ్డు కూడా కనిపించినంత మంచు ఉంది. మేమైతే అసలు వెళ్ళగలమా లేదా ఆ టైంకి అనుకున్నామన్నమాట, అంత ఫుల్ మంచు నింది. ఇంకా నిద్ర పోలేదు అసలు, అలా చూస్తూనే వెళ్ళామన్నమాట. సో మా హస్బెండ్ అయితే డ్రైవ్ చేస్తున్నారు ఇక్కడ. సో ఎవరెవరు వెళ్తున్నాము ఏంటి అంటే నేను, మా హస్బెండ్, మా అమ్మ, అలాగే మా పిన్నిని తీసుకొని వెళ్తున్నాం. ఆమెకైతే హోల్సేల్ షాపులు తెలుసు అనమాట అక్కడ, అందుకని తీసుకెళ్తున్నాం. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం అయింటే నేను వచ్చేసి ఇంకా మైసూర్ బోండా తీసుకున్నాను. చాలా రోజులైంది తినాలనిపించింది, సో అందుకని నేనైతే మైసూర్ బోండా తీసుకున్నాను. మా పిన్ని ఆల్రెడీ క్యారేజ్ తెచ్చింది, జొన్న రొట్టె, వంకాయ కర్రీ, ఆలు కర్రీ. బట్ నాకెందుకో మార్నింగ్ ఇంకా టిఫిన్ చేయాలనిపించింది, రొట్టెలు అవి తినాలనిపించలేదు. సో అందుకనేసి మేమైతే ఇంకా టిఫిన్ చేసేసాను నేను మా హస్బెండ్. ఇంకా తర్వాత కొంచెం టీ బ్రేక్ తీసుకున్నాం అనమాట. ఆ మధ్యలో టీ తాగాలనిపించేసి ఇంకా అలా కూర్చొని సరదాగా కొంతసేపు, ఎందుకో జర్నీ చేస్తే వెయిట్ చేస్తుంది, బట్ టీ తాగుతాం. అసలు ఆ జర్నీలోనే టీ తాగకూడదు, కానీ టీ తా తాగంది అసలు అవ్వదు, ఆ జర్నీనే అవ్వదు, ఎందుకో తెలీదు. మీరు కూడా అంతేనా, టీ లవర్సా కాఫీ లవర్సా? మీరు కామెంట్ చేయండి. నాకైతే బయటికి వెళ్తే టీనే తాగుతాను, నాకు ఎందుకో కాఫీ అసలు నచ్చదు. డికాసిన్ ఎక్కువ వేస్తారు, లేదంటే బ్రూ పొడి ఎక్కువ వేస్తారు, చేదుగా అనిపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఇస్తారు వాళ్ళు, నేను అంత స్ట్రాంగ్గా తాగను. నాకు కాఫీ పౌడర్ అయినా టీ అయినా జస్ట్ లైట్గా పాల స్మెల్ రాకుండా కలుపుకోవడం ఇష్టం అనమాట.
అంతకు మించి ఇంకా స్ట్రాంగ్గా అంటే అస్సలు నచ్చదు. సో అందుకని నేను బయట కాఫీలు అలా ప్రిఫర్ చేయను. టీ అయితే స్పెషల్ టీ తాగుతాను, అల్లం టీ ఇస్తారు కదా, అదైతే మంచిగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, అది స్ట్రాంగ్ అట్లా ఏం ఉండదు, మంచిగా అనిపిస్తుంది. సో అందుకనేసి నేను అదే తాగుతాను, అదే ప్రిఫర్ చేస్తాను. సో ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి చెప్పలేదు కదా అసలు. సో మీరు వీడియో చూస్తూ ఉండండి, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అర్థమవుతుంది. ఈ లొకేషన్ చూస్తే మీకు ఏం గుర్తు వస్తుందో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, ఈ లొకేషన్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేసి. సో ఈ లొకేషన్ చూస్తే ఇంకా మీకే అర్థమైపోయి ఉంటుంది కదా. ఇలా బ్రిడ్జ్ చూస్తే నాకు తెలిసి అందరికీ ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది. నేను చెప్తాను, లాస్ట్ వరకు చూడండి మీరు ఎక్కడికి ఏంటి అనేది. సో ఇది చూస్తే నాకు తెలిసి మ్యాక్సిమం అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఎక్కడికి అనేది. అప్పటికే ఇక్కడ ఎండలు చాలా ఉన్నాయి జనవరిలోనే. అమ్మో మేలో ఉన్నంత ఎండలు ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయో నాకైతే తెలీదు. చాలా ఎండగా అనిపించింది ఆ రోజే మాకు. ఆల్మోస్ట్ మార్చిలో ఎంత ఉండ ఎంత ఎండ ఉండిద్దో జనవరిలోనే అక్కడ అంత ఎండ ఉన్నిందనమాట. ఏంట్రా బాబు ఇంట్లోంచి బయటికి రాక అర్థం అవ్వట్లేదు, ఇంత ఎండ ఉందా అనిపించింది నాకైతే, అంత ఎండగా అనిపించింది. ఇంకా ఇప్పుడు ఎలా ఉన్నాయో ఏంటో. సో ఎక్కడో గుర్తొచ్చిందా? గుర్తొస్తే కామెంట్ చేయండి, నేను చెప్తాను ఎక్కడ ఏంటి అనేది. సో మీరైతే చూస్తూ ఉండండి, ఎక్కడ అనేది గుర్తొస్తే కామెంట్ చేయండి. ఇక్కడ వరకు చూసి, నేను చెప్పాక కాదు, ఇక్కడ వరకు చూసి మీరు గెస్ చేసి కామెంట్ చేయండి ఎక్కడ ఏంటి అనేది. సో నేనైతే చెప్తాను. ఈ బ్రిడ్జ్ చూస్తేనే చాలామందికి అర్థమైపోయే ఉంటుంది, అంటే అక్కడున్న వాళ్ళకి, అందరికీ అని నేను చెప్పలేనులే కానీ, ఎందుకంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకుండా ఉండొచ్చు. సో హింట్ అయితే ఇస్తాను, కృష్ణానది అనమాట. సో ఇంకా అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా కృష్ణానది అంటే. సో విజయవాడ అయితే వెళ్తున్నాము బట్టల కోసం, అంటే పెట్టుబడి చీరలకి ఎవరికెవరికి ఇవ్వాలి ఏంటి అనేది. సో ఒక లిస్ట్ అయితే రాసుకొని ఇంకా హోల్సేల్ షాప్లో తీసుకోవాలి అనేసి వెళ్తున్నాం అనమాట. సో హోల్సేల్ షాప్లో అయితే మనకు కొంచెం తక్కువ ధరలో పడతాయి కదా. చీరలు అయితే చాలా మంచిగా అనిపించాయి. సో క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. అక్కడ ఎంత తక్కువ తెచ్చి మన సైడ్ ఎంతెంత కాస్ట్లకు అమ్ముతున్నారు రీటైల్గా, హోల్సేల్లో తీసుకొచ్చి అనిపించింది. అక్కడ త్రీ హండ్రెడ్ పడ్డ చీర మనకి ఇక్కడ థౌజండ్ రూపీస్ అలా అమ్ముతున్నారు. మేము తీసుకున్నవి కొన్నేమో నార్మల్వి తీసుకున్నాం. ఈ శారీస్ మనకి ఇక్కడ three fifty, four hundred, four fifty అలా అమ్ముతున్నారు కదా. అక్కడ అక్కడ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఏమో చెప్పారు. సో ఈ చీరలు తక్కువనే, అంటే ఎక్కువ లాభం లేకుండా అమ్ముతున్నారు. కానీ ఇంకా కొన్ని చీరలు ఉన్నాయి పట్టు టైప్లో, అంచొచ్చిన చీరలు అలాంటివి అయితే ఎంతెంత కాస్ట్ చెప్తున్నారు అసలు. నాకైతే మైండ్ బ్లాంక్ అయింది అసలు. ఏంటి అసలు అక్కడ కాస్ట్కి ఇక్కడ కాస్ట్కి ఇంత డిఫరెన్స్ ఉంది అనిపించింది. కానీ చాలా బాగున్నాయి, క్వాలిటీ అంతా చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా మా అమ్మ అందరు ఆడపిల్లలకి పెట్టాలి, నాన్న వాళ్ళ బాబాయ్ కూతుర్లకి అందరికీ, చెల్లెలు కూతుర్లకి అందరికి పెట్టాలనేసి ఇంకా అందరం హోల్సేల్కి వెళ్ళి తీసుకున్నాం అనమాట. ఇంకా రీటైల్లో ఎంతైనా పెళ్ళి అంటే ఇంకా ఖర్చులు చాలా ఉంటాయి కదా, కొంచెం కొంచెం చూసుకొని తగ్గించుకుంటూ ఉంటేనే అక్కడికక్కడికి అవుతాయి. ఇంకా మన ఇష్టం వచ్చినట్టు పెడితే ఇంకా ఎక్కువ అవుతాయి కదా. సో అందుకనేసి మ్యాక్సిమం చీరలు అలాంటి ఏవైనా హోల్సేల్కి వచ్చేటివి ఉంటే హోల్సేల్లోనే తీసుకున్నాం. ఇంకా లేదు తప్పదు రీటైల్లో తీసుకోవాలనుకున్నాయి రీటైల్లో తీసుకున్నాం అనమాట. చీరలు అయితే చాలా మంచిగా అనిపించాయి. మేము ఇంట్లో కూడా కొన్ని తీసుకున్నాం. సో ఇంట్లోకి తీసుకున్నాయి మీకు కావాలంటే చెప్పండి, నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను. డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను నేను అక్కడ. శారీస్ అయితే అందరికీ తీసుకున్నాను. నేను వీలైతే వీడియో చేస్తాను నేను, ఎవరెవరు ఏంటి రిలేషన్ అంతా. లేదు అప్పుడు ఇంకా కుదరలేదు అంటే మాత్రం లైట్ అనమాట. ఇంట్లోకి తీసుకున్నవి మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను సపరేట్గా. కాస్ట్ అయితే ఏవి ఎంత పడ్డాయో నాకు గుర్తులేదు, బిల్లు చూస్తే మాత్రం గుర్తొచ్చిద్దేమో. మామూలుగా అయితే మాకు అసలు గుర్తులేవు అనమాట. చాలా రోజులైంది తీసుకొచ్చింది, జనవరిలో తీసుకొచ్చాం కదా, సో అందుకనేసి ఇప్పుడు ఎడిట్ చేసి నేను అన్నీ పెడుతున్నాను. ఈ మధ్య కొంచెం ఎడిటింగ్ అవి అవ్వక, సో ఎడిటింగ్ చేశాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం లేదు. సో అందుకని ఇంకా నిదానంగా అన్ని వాయిస్ ఓవర్ ఇస్తూ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీస్ అయితే కొంచెం ఎక్కువ కాస్ట్ పడ్డాయి. కొన్ని శారీస్ చ తక్కువ ప్రైస్ ఉన్నాయి కానీ చూడ్డానికి అవే రిచ్ లుక్ ఉన్నాయి అనమాట. కొన్ని హై కొన్ని ఎక్కువ కాస్ట్ ఉన్న వాటి ముందు ఆ తక్కువ కాస్ట్యే మంచిగా కనిపిస్తున్నాయి అనమాట. నాకు కొన్ని శారీస్ అలా అనిపించాయి, చాలా మంచిగా అనిపించాయి. ఇవి ఏవి ఎంత పడ్డాయని నాకైతే గుర్తులేదు, అప్పుడైతే చెప్పేదాన్నేమో, ఇప్పుడు అసలు గుర్తులేదు. ఇంకా బిల్లులు ఎక్కడ పెట్టామో కూడా తెలియదు. మంచిగా ఉండాలి శారీస్ అందరికీ, చూసినప్పుడు ఓకే పర్లేదు అనిపించాలని ఇంక అన్నీ మంచిగానే తీసుకున్నాం అనమాట. కొంచెం కాస్ట్ అయినా పర్లేదు అనేసి. ఇక్కడైతే త్రిబుల్ పెట్టాల్సి వచ్చేది మనము, అక్కడ కాబట్టి సరిపోయింది. బట్టలకి ఎంతెంత అసలు బట్టలకే చాలా కాస్ట్ అయింది మాకైతే అన్ని బట్టలకి. సో నేనే మేము ఏమేమి తీసుకున్నాము అనేసి ఇక్కడ చూపిస్తున్న ప్రతి ఐటెం తీసుకున్నాం మేము. ఇది తీసుకున్నాము, ఇది తీసుకోలేదు అనలేదు. ఫస్ట్ చూపించాను కదా కాస్ట్ నార్మల్ శారీస్, అవి ఒక్కటే తీసుకోలేదు, మిగిలినవన్నీ బల్క్లో తీసుకున్నాం అనమాట. అంటే ఒక ఐదు మంది సిస్టర్స్, ఆరు మంది సిస్టర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళందరికీ ఒకటేలాగా కలర్స్ డిఫరెన్స్ అలా వచ్చేలాగా తీసుకున్నాం అనమాట. అందరికీ ఒకటే మోడల్ అయితే బాగుండిద్ది వాళ్ళ అందరికీ అనేసి అలా తీసుకున్నాం అనమాట. శారీస్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి, మంచిగా అనిపించాయి. ఈ శారీస్ కూడా చాలా బాగా నచ్చాయి అనమాట. ఇంకా ఆడపిల్లలకే కాకుండా అమ్మకి పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కొంతమంది పెట్టింటారు కదా దగ్గర రిలేటివ్స్, వాళ్ళకు కూడా పెట్టడానికి అనేసి వాళ్ళకు కూడా తీసుకున్నాం అనమాట అందరికీ. ఈ శారీస్ అయితే చాలా బాగా నచ్చాయి మాకు. ఇందులో ఫైవ్ కలర్ ఆప్షన్స్ ఏమో ఉన్నాయి, చాలా మంచిగా అనిపించాయి. గోల్డ్ కలర్ శారీ, బ్లౌజ్ ఏమో వర్క్ వచ్చింది, అలాగే డిఫరెంట్గా ఉందన్నమాట, చాలా మంచిగా అనిపించింది. ఈ శారీ కాస్ట్ ఎంతో పడింది నాకు గుర్తులేదు అంతగా, కానీ చాలా బాగున్నాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ ఫోరు. మీకు మేము తీసుకున్నవి కావాలి అంటే కామెంట్ చేయండి, నేను ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది. సో ఈ చీరలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఇంకొన్ని చూపించారు ఆల్బమ్స్లో, చూసుకోండి మేడం, ఇవి కావాలంటే తెప్పిస్తాము అనేసి ఇంకొక ఆల్బమ్ చూపించారన్నమాట. ఇవన్నీ ఒకటే, బట్ ఇదిగో ఇదే అనమాట ఆ శారీ. మాకెందుకు ఇది అంత మంచిగా అనిపించలేదు, సో అందుకని తీసుకోలేదు ఈ శారీ అయితే. ఇంకా ఆ తర్వాత పెద్దవాళ్ళ కోసం ఆడపిల్లలు, మా నాన్నకి మేనత్తలు ఉన్నారనమాట, మేనత్తలు, అక్కలు, చెల్లెళ్ళు. సో వాళ్ళ కోసం అయితే ఏజ్డ్ వాళ్ళకి ఈ శారీస్ అయితే బాగుంటాయి కదా, మెత్తగా నేత చా చీరలు అంటారు కదా. సో వాటి కోసం అయితే ఇంకా వాళ్ళకి పెద్దవాళ్ళ కోసం ఈ శారీస్ చూసాము, తీసుకున్నాము. ఇవి కూడా ఈ రెండు తీసుకున్నాము. ఇవి కూడా చాలా మంచిగా అనిపించాయి, క్వాలిటీ ఉంది, బాగుంది. కాస్ట్ హోల్సేల్ అయినా కాస్ట్ కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎలా ఉండిద్దో ఏమో అనుకున్నాం ఫస్ట్. చాలా బాగున్నాయి. అక్కడి నుంచే హోల్సేల్లో తీసుకొచ్చి ఇక్కడికి అమ్ముతున్నారు. అలాగే తర్వాత మా అమ్మకి కాటన్ శారీస్ చూసాము కొన్ని. సో కాటన్ శారీస్ కూడా తీసుకున్నాం మా అమ్మకి. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను సపరేట్గా వీడియో చేస్తాను ఏం తీసుకున్నాం ఏంటి అనేది. ఇవి కూడా మనకి ఎంత కాస్ట్కి అమ్ముతారు అక్కడ తీసుకొచ్చి, అక్కడ అయితే చాలా తక్కువ పడ్డాయి. ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు తీసుకుంటున్నారు అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి. ట్రావెలింగ్ ఛార్జెస్ అవి ఇవి అంటారు కానీ కానీ చాలా ఎక్కువే తీసుకున్నారనమాట. ఇంకా కాటన్ శారీస్ చాలా బాగున్నాయి, ఇవైతే ఇంకా చాలా మంచిగా అనిపించాయి. ఇందులో కూడా తీసుకున్నాం మేము. ఏది తీసుకున్నాం ఏంటి అనేది మీరు అడిగితే మాత్రం ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను, ఇంట్లో ఇంట్లో ఏమేమి తీసుకున్నాం మా ఇంట్లో వరకు అనేసి. ఈ బ్లౌజ్ పీస్ చాలా బాగా వచ్చింది, నీట్ ఫినిష్ వచ్చింది, వర్క్ కూడా శారీ చూడడానికి బాగుంది. కాటన్ శారీస్ అనమాట, ఎందుకంటే ఇది సమ్మర్ కదా, కాటన్ అయితే బెస్ట్. ఇట్లా ఊర్లో పిలవడానికి అందు వెళ్ళినప్పుడు ఇవైతే కంఫర్టబుల్గా ఉంటాయి. నార్మల్ శారీస్ కట్టుకొని తిరిగితే ఇంకా ఈ ఎండకి మామూలుగా ఉండదు అనేసి ఇవి కూడా కొన్ని తీసుకున్నాం అనమాట. ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది మీరు కామెంట్ చేస్తే నేను చూపిస్తాను అనమాట. సో ఈ కాటన్ శారీస్ కూడా చాలా మంచిగా అనిపించాయి, బాగున్నాయి క్వాలిటీ కూడా.
అంటే ఏంటంటే కొన్ని చాలా పల్చగా ఉంటాయి కదా, సో అలా కాకుండా కొంచెం మందంగా ఉన్నాయి. ప్యూర్ కాటన్ అనమాట, సిల్క్ అయితే అస్సలు కలవలేదు, చాలా మంచిగా అనిపించాయి. మా అమ్మ శారీస్ అయితే వాటర్లో దేవేసి ఆల్రెడీ ఆరబెట్టి మళ్ళీ ఐరన్ చేయించామన్నమాట. స్టిచ్చింగ్ చేయించిన తర్వాత ఫాల్స్ అవన్నీ వేసి వేసిన తర్వాత అంత మంచిగా అనిపించవు కదా, సో అందుకని అలా చేసామన్నమాట. తర్వాత వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళకి, పెద్దమ్మ మా అమ్మమ్మకి, తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ చెల్లికి కూడా చూసాము. వాళ్ళకు కూడా పెద్దవాళ్ళ శారీసే కదా అనేసి తీసుకున్నాం అనమాట. ఇవి కూడా కొన్ని మొత్తం ఇలాంటి శారీస్ నాలుగో ఐదో తీసుకున్నాము. ఫస్ట్ తీసుకున్నది గుర్తులేక మళ్ళీ ఇందులో కూడా నాలుగు శారీస్ తీసుకున్నాం అనమాట. సరేలే మా అమ్మమ్మ తీసుకోండి ఉంటాయి అనేసి చెప్తే తీసుకున్నాము. ఇంకా మా అమ్మమ్మ కూడా అలా ఒకటో రెండో ఉంటాయని బ్లాక్ మాత్రం తీసుకోలేదు. ఇది బ్లూనే చూడ్డానికి బ్లాక్ లాగా కనిపిస్తుంది, కానీ ఎందుకులే డౌట్ అనేసి ఆ బ్లాక్ తీసుకోలేదు. ఇది కూడా తీసుకోలేదు, ఎందుకంటే ఇది ఇంకా కామన్గా ఉండిద్ది అందుకని తీసుకోలేదు. ఈ బ్లూ శారీ చూడ్డానికి చాలా మంచిగా ఉంది కానీ పిండితే కలర్ పోతుంది అని చెప్పారు. సో అందుకని ఎందుకులే అలా కలర్ పోయాయి అనేసి ఇంకా తీసుకోలేదన్నమాట. వీటిలల్లో వీటిలలో అయితే రెండో మూడో తీసుకున్నాము. ఫస్ట్ చూపించాను కదా పెద్దవాళ్ళ శారీస్, అవైతే రెండు తీసుకున్నాం. ఇవైతే మూడేమో తీసుకున్నాము, సరిగ్గా గుర్తులేదు, బట్ చూస్తాను నేను ఎన్ని తీసుకున్నాను. తర్వాత బెడ్షీట్స్ కావాలని తీసుకున్నాము, ఎందుకంటే మేము పతానంకి బెడ్షీట్ వాడతాం అనమాట. బెడ్షీట్లో కట్టి పంపిస్తారు అప్పుడు మాకు, అందుకని ఈ బెడ్షీట్లు. తర్వాత ఇంకా పెళ్ళి కొడుక్కి పట్టుకోవడానికి గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇవి పట్టుకుంటారనమాట పైన పరదాలాగా. సో అందుకోసం కావాలి. ఇంకా అవి యూజ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లోకి బెడ్ మీదకి యూజ్ అవుతాయి అనేసి అలా రెండిటికి యూజ్ అయ్యేలాగా తీసుకున్నాం అనమాట. ఒక్కదానికే ఎందుకు, అన్నిటికీ యూజ్ అయ్యేలాగా ఉంటాయి అనేసి అలా తీసుకున్నాం మేము బెడ్షీట్లు. ఇవి కూడా కాటన్వి చాలా మంచిగా ఉన్నాయి, కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. తీసు నిజంగా హోల్సేల్ తెలిసిన వాళ్ళతో వెళ్తే చాలా బెస్ట్ అనిపించింది నాకైతే. రీజనబుల్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా కొన్ని డ్రెస్సులు కూడా తీసుకున్నామని చెప్పాను కదా, సో అవే ఇక్కడ ఇక్కడ చూపించినవన్నీ తీసుకోలేదు కానీ కొన్ని తీసుకున్నాం. మీకు ఏం తీసుకున్నాం, ఎంత పడ్డాయి కావాలి అంటే కామెంట్ చేయండి, నేను సపరేట్గా వీడియో చేస్తాను వీటికి. ఎక్కువ కాటన్వే ప్రిఫర్ చేసాము, ఇంకా కాటన్ లేవు అంటే సిల్క్లో చూసామన్నమాట. ఇవి క్వాలిటీ అయితే చాలా బాగుంది, డ్రెస్సులు కూడా చాలా మంచిగా అనిపించాయి. త్రీ పీస్ కుర్తాస్ అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ పడింది. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఏ డ్రెస్ ఎంత కాస్ట్ పడింది ఏంటి అనేది, అసలు ఏమేమి తీసుకున్నాము అనేది నేను సపరేట్గా వీడియో చేస్తాను అనమాట. డ్రెస్సులు అయితే చాలా మంచిగా అనిపించాయి. మేము ట్రయల్ కూడా వేసాము ఇంటి ఇంటికి వచ్చాక. అయితే సైజులు ఏంటి అంటే కరెక్ట్ సైజులు కాదు, మనము మీడియం సైజ్ ట్రెండ్స్లో మీడియం సైజ్ తీసుకుంటే ఇక్కడ ఎక్సెల్ తీసుకోవాలి, అలా అయితేనే సరిపోతుంది.
లేదు మనం కరెక్ట్ మీడియమే తీసుకోవాలంటే అసలు పట్టదనమాట. ఇంకా స్మాల్ ఉండే వాళ్ళకు, స్మాల్ ఎక్సెస్ వాళ్ళకైతే సరిపోతుంది. మీడియం అయితే ఎల్ కానీ లేదంటే ఎక్సెల్ కానీ తీసుకోవాలి. అక్కడ మనకు అర్థమవుతుంది చూస్తే. సో కరెక్ట్ సైజ్ అడిగితే మాత్రం మనకి సరిపోదు, ఎందుకంటే కాటన్ ఒకసారి వాటర్లో వేస్తే సింక్ అవుతుంది కదా, ఇంకా దగ్గరకు అవుతుంది క్లాత్. సో అందుకనేసి వాళ్ళే చెప్తారు. సో సైజు మా సైజు ఇది అంటే లేదు మేడం ఇది తీసుకోండి అని చెప్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా ఎన్ని రోజుల నుంచి అమ్ముతున్నారు. కానీ ప్రైస్ రీజనబుల్గా అనిపించాయి. త్రీ పీస్ కుర్తీస్ కాస్ట్ పడ్డాయంటే పర్లేదు, చాలా మంచిగా అనిపించింది. కాటన్ అయితే చాలా బాగున్నాయి, చాలా మంచిగా అనిపించాయి. కొన్ని కాటన్లో తీసుకున్నాం, కొన్ని ఏమో సిల్క్లో, రా సిల్క్ ఉంటుంది కదా. సో నాకు క్లాత్ అంత కరెక్ట్గా తెలీదు, నచ్చినవి నచ్చినవి తీసుకున్నాం. కాటన్ అది ఇది అని కాదు, ఏవైతే మంచిగా అనిపించాయో అవి తీసుకున్నాం అనమాట. అన్నీ చూసి చాలా బాగున్నాయి. ఈ షాప్ నేను ఫోటో తీయలేదు, వీడియో తీయలేదు, ఏదో చూపిద్దాం అంటే కరెక్ట్గా షాప్లోకి వెళ్ళాక తీసాను, కానీ షాపు అవి అడ్రస్ అది తీయలేదు నేను, ఎన్నో షాప్ నెంబర్ ఏంటి అనేది. కానీ వెళ్తే మాత్రం అసలు విజయవాడలో ఎక్కడ తీసుకున్నాను అంటే వస్త్రలత అని ఉంటుంది కాంప్లెక్స్, వస్త్రలత కాంప్లెక్స్ ఉంటుంది కదా, సో అక్కడైతే తీసుకున్నాం. కాంప్లెక్స్లో చాలా ఉన్నాయి అక్కడ, తెలిసిన వాళ్ళతో వెళ్తే మాత్రం చాలా రీజనబుల్గా వస్తాయి. తెలియని తెలియని వాళ్ళు వెళ్తే మాత్రం రీటైల్గానే వేస్తారు, తెలిసిన వాళ్ళైతే ఇంకా హోల్సేల్గా వేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు తీసుకొని ఉంటారు కదా వాళ్ళతో వెళ్తే, సో వాళ్ళకే అనుకొని వేస్తారనమాట. లేదు మనం సపరేట్గా ఒక్కరమే సింగిల్గా వెళ్తే ఒక షాప్కి వెళ్ళాలంటే ఇంకో షాప్కి తీసుకెళ్తారు వాళ్ళు, మా దగ్గర ఉన్నాయి అనేసి. సో అలా చూసుకొని వెళ్ళండి, ఎవరైనా ఉంటే తెలిసిన వాళ్ళు తీసుకొని వెళ్ళండి. సో అన్నీ తీసుకొని ఇంకా బ్లౌజ్ బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకున్నాం, ఎందుకంటే అన్నిటికీ బ్లౌజ్ పెట్టాలి కదా పెట్టే వాళ్ళకి. ఆ తర్వాత వచ్చేసి లైనింగ్ బ్లౌజెస్ కావాలి బ్లౌజ్ కుట్టించే వాళ్ళకి అని అన్నీ తీసుకున్నాము. అన్నీ తీసుకొని కార్లో పెట్టుకొని మళ్ళీ రిటర్న్ అయ్యానమాట. అప్పుడే మాకు అనిపించింది, షాప్లో ఉన్నంతసేపు ఏం అనిపించలేదు, ఇంకా కార్లో పెట్టేటప్పుడైతే ఎండ మామూలుగా లేదు. జనవరిలోనే ఇలా ఉంటే ఇప్పుడు వెళ్తే మాత్రం మామూలుగా ఉండేది కదా, అసలు ఇప్పుడైతే షాపింగే చేయలేము. అప్పుడు చేయడమే బెస్ట్ అయింది అనుకుంటా నేనైతే. ఎంత ఎండగా అనిపించింది అంటే అలా బయటికి రాగానే వామ్మో ఏంట్రా బాబు విజయవాడలో ఇప్పుడే ఇంత ఎండలు ఉన్నాయి, ఇంకా ఏప్రిల్లో మేలో ఎలా ఉంటాయి ఎలా ఉంటాయో అనిపించింది మాకైతే. ఇంకా అన్నీ పెట్టుకునేసరికి చాలా టైం పట్టింది, వాళ్ళ షాప్లోంచి అన్నీ తీసుకొచ్చి ఇచ్చేసి ఇంకా అలా ఇంకా అన్నీ పెట్టుకొని అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అందరం కలిసి మళ్ళీ ఇంకా మా అమ్మకి ఎండకి తలనొప్పి కూడా స్టార్ట్ అయింది. అసలు మా అమ్మకి జర్నీ అంటే నీకు చిరాకు అనమాట. ఇంకా మధ్యలో అప్పటికే టూ థర్టీ త్రీ అయింది. తిందామనేసి మురుగన్ హోటల్కి వెళ్ళాం. ఈ హోటల్ మనకి విజయవాడ వెళ్ళే సైడ్ లెఫ్ట్ సైడ్లో కూడా ఉంటుంది. అక్కడైతే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మా హస్బెండ్ ఫస్ట్ టైం తీసుకెళ్లారనమాట అక్కడికి. మురుగన్ హోటల్లో చాలా బాగుంటుంది. ఇక్కడ ఎవరైనా ఎప్పుడైనా తిన్నారా? తింటే మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా టేస్టీగా అనిపించాయి. మంచిగా అరిటాకులో వేసి భోజనం పెట్టారన్నమాట. ఇంకా నేను, మా హస్బెండ్, పిన్ని, అమ్మ కలిసి అందరం వెళ్ళాము. ఏంటి అంటే అసలు ఆ ఎండకి మాకు అసలు ఏం అర్థం కాలేదన్నమాట. మార్నింగ్ వెళ్ళాం కదా, ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అలా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక సరే సరే అని ఇంకా ఇప్పుడైతేనే బెస్ట్, తర్వాత అయితే షాపింగ్ చేయలేము అనిపించింది మాకు. ఇంకా అందుకని ఏదైతే అదైందిలే ఇంకా చేసేద్దాం అనేసి ఇంకా ఇంకా అలాగే కంటిన్యూ చేసాం అనమాట. మంచిగా అరిటాకులు వేసి పెట్టారు. ఇంకా అరిటాకులో వాటర్ వేసి అంత క్లీన్ చేసుకొని రెడీగా ఉన్నాము. బాగా ఆకలేస్తుంది అప్పటికే. టూ థర్టీ త్రీ అయింది మార్నింగ్. ఎప్పుడో ఎయిట్ థర్టీకో ఏమో టిఫిన్ చేసామన్నమాట. సో ఆ రోజు మేము వెళ్ళినప్పుడు సాటర్డే, సో అందుకని మేము ఎవరు నాన్ వెజ్ తినలేదు. మా పిన్నికైతే పెట్టించామన్నమాట ఫిష్. తర్వాత ఇది వచ్చేసి దాల్ ఫ్రై. ఇదైతే చాలా టేస్టీగా ఉంది, చాలా మంచిగా అనిపించింది వైట్ రైస్లోకి అలాగే పుల్కాలోకి. తర్వాత వచ్చేసి మష్రూమ్ కర్రీ చెప్పుకున్నాము. ఏంటో ఈ మధ్య మష్రూమ్ కర్రీ బాగా ఫేవరెట్ అయిపోతుంది. ఈ మధ్య రీసెంట్గా తినక చాలా రోజులైంది. మళ్ళీ నేను బయట ఫుడ్ తినట్లేదనమాట. సో కొంచెం హెల్తీగా తిందాం అనేసి బయట ఫుడ్ అవాయిడ్ చేసాం. జర్నీ చేసినప్పుడు ఖచ్చితంగా ఇంకా లేదు, మనకు ఆప్షన్ లేదు అన్నప్పుడే తింటాం తింటున్నాం అనమాట. ఇంకా లేదంటే మ్యాక్సిమం ఇంట్లోనే తింటున్నాం. ఇంకా అందులో ఎగ్ కూడా తినట్లేదు. పెళ్ళి లగ్నపత్రిక రాస్తే నో నో నాన్ వెజ్ కదా. అలాగే మా ఊర్లో ఫెస్టివల్ జరుగుతుంది అనమాట, అమ్మవారి ఫెస్టివల్స్. సో ఆ పండగ అయిపోయిన తర్వాత పదహారు రోజులకి మా ఇంట్లో పెళ్ళి. అట్లాగే ఆల్మోస్ట్ నేను బెంగళూరు నుంచి అద్దంకి వచ్చాను కదా, అప్పుడు మాత్రమే ఎగ్ తిన్నాను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఈ మధ్యలో అసలు ముట్టుకోలేదు. ఇంకా పెళ్ళి అయిపోయి పదహారు రోజుల పండుగ అయిపోయేదాకా మా ఇంట్లో నో నాన్ వెజ్ అనమాట. అలా ఉంది పరిస్థితి. సో వైట్ రైస్ పుల్కాలు అయితే పెట్టించుకున్నాం. చూసారుగా ఎండ ఎలా ఉందో, అసలు మామూలుగా లేదు. ఇంకా ముందు సీట్లో కూర్చొని అది ఫ్రంట్ ఉంటుంది కదా, అది దించుకున్నాం. ఎండ అయితే చాలా అనిపించింది అసలు. అప్పుడే ఇలా ఉంది అంటే ఇంకా ఇప్పుడైతే ఇంకా మామూలుగా ఉండేది కాదు. అసలు ఇప్పుడైతే షాపింగ్ చేయలేము మేము ఈ ఎండలకైతే. నాకు అదే అనిపించింది అసలు.
సో విజయవాడలో ఉంటున్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే ఎండలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఎక్కువగా ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. మాకు ఇక్కడే చాలా ఎక్కువ అనిపిస్తుంది అలా బయటికి వెళ్ళినప్పుడే. అక్కడైతే జనవరిలోనే ఎక్కువ అనిపించింది వన్ టౌన్లో. ఇప్పుడు ఎలా ఉన్నాయో మరి విజయవాడ వాళ్ళైతే చూస్తే మాత్రం కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఈవినింగ్ టైంలో సన్ చాలా మంచిగా అనిపిస్తారు. ఎర్లీ మార్నింగ్ సూర్యుడు వచ్చే టైము, ఇంకా ఈవినింగ్ సన్ వెళ్ళిపోయే టైం అయితే చాలా మంచిగా అనిపిస్తుంది, కలర్ఫుల్గా చాలా బాగా అనిపిస్తుంది. నాకు ఆ రెండు టైంలో మార్నింగ్ సన్ ఎలాగో చూడను నేను, ఎందుకంటే మనం లేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. ఈవినింగ్ టైంలోనే అప్పుడప్పుడు చూస్తాను అనమాట. ఇంకా మా పిన్నిని వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చాక అన్నీ అందరికి చూపించి ఇవి ఇంత పడ్డాయి, ఇవి ఇంత పడ్డాయి అని బిల్లు చూపించి చెప్పేసి ఇంకా ఎక్కడ అక్కడ సర్దామన్నమాట. సో మీకు వీటిల్లో మేము ఇంట్లోకి ఏం తీసుకున్నామో కావాలి, ఎంత ప్రైస్ పడ్డాయో డ్రెస్సులు శారీస్ అవి కావాలి అంటే కామెంట్ చేయండి. నేను సపరేట్గా దానికి ఒక వీడియో చేసి షేర్ చేస్తానన్నమాట. సో ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.